మావోయిస్టులపై కేంద్రం దూకుడు పెంచేస్తోంది. ఛత్తీస్గఢ్, తెలంగాణ, మహారాష్ట్ర మూడు రాష్ట్రాలు కలిసే చోట యుద్ధ సైరన్లు మోగుతున్నాయి. మావోయిస్టులను పూర్తి స్థాయిలో కంట్రోల్ చేసేందుకు చేయాల్సిన అన్ని ప్రయత్నాలు చేస్తోంది. అడవిలో ఇప్పుడు గాలి జోరుగా వీస్తోంది. చెట్లు వేగంగా కదులుతున్నాయి. తుపాకీ మందు గాలిలో పేలుతుందా అన్న అనుమానం కలుగుతోంది. తుఫాను ముందు ప్రశాంతత అంటే ఇదేనేమో అనిపిస్తోంది. దశాబ్ద కాలంలో ఇలాంటి వేట మావోయిస్టుల విషయంలో ఇప్పటి వరకు జరగలేదన్నట్టుగా ఇప్పుడు సీన్ కనిపిస్తోంది. మావోయిస్టులను ఏరివేసేలా అత్యంత ఘోరమైన వేట ప్రారంభమవుతోంది. ఈసారి మావోయిస్టులు తప్పించుకునేందుకు అవకాశమే లేదు. మొదటిసారిగా భద్రతా దళాలు తమ అధికారిక పత్రిక ప్రకటనలో మావోయిస్టులపై ఆపరేషన్ను నిర్ణయాత్మకంగా చేస్తున్నామంది. నక్సల్స్ బెటాలియన్ నెంబర్ 1 కోటాను దాదాపు 10,000 మంది ఎలైట్ కమాండోలు చుట్టుముట్టారు. కర్రెగుట్ట, నాత్పల్లి, పూజారి, కాంకేర్ దట్టమైన అడవులలో భారీ సమన్వయంతో దళాలు ముందుకు కదులుతున్నాయి. ఇప్పటి వరకు అతిపెద్ద మావోయిస్టు వ్యతిరేక ఆపరేషన్ మొదలైంది. మావోయిస్టుల ముందు ఇప్పుడు రెండు ఆప్షన్స్ మాత్రమే మిగిలున్నాయి. లొంగిపోవడం లేదా చచ్చిపోవడం అనే పరిస్థితి. ఇంప్రవైజ్డ్ ఎక్స్ప్లోజివ్ డివైజెస్తో తవ్విన కొండలపై చిక్కుకుని మూడు రాష్ట్రాల సైనికులతో చుట్టుముట్టబడి ఒకప్పుడు కొండపైకి వెళ్లాలంటే భయపడిన బెటాలియన్ ఇప్పుడు మావోయిస్టులకు ఎండ్ గేమ్ చూపిస్తానంటోంది. కొండపై ఉన్న మావోయిస్టులను బలగాలు చుట్టుముట్టాయి. 72 గంటలుగా భద్రతా దళాలు కొండలు ఎక్కడం, స్నిప్పర్లను తప్పించుకోవడం, బూబీ ట్రాప్ భూభాగాన్ని నావిగేట్ చేస్తూ దూసుకుపోతున్నాయి. C-60 కమాండోలు, తెలంగాణ గ్రేహౌండ్స్, ఛత్తీస్గఢ్ డీఆర్జీలు తప్పించుకునే ప్రతి మార్గాన్ని తెగతెంపులు చేసుకున్నాయి. హిడ్మా, దామోదర్, దేవా, వికాస్ వంటి అగ్ర మావోయిస్టు కమాండర్లు వందలాది మంది మావోయిస్టులను బలగాలు చుట్టుముట్టినట్లు తెలుస్తోంది. ఎదురు కాల్పుల్లో ముగ్గురు మహిళా మావోయిస్టులు మరణించడంతో యుద్ధం వేడెక్కుతోందని అర్థమవుతోంది. ఇంతలో నిఘా వర్గాలు దళాలకు కీలకమైన సరఫరాలపై ఫోకస్ పెంచాయి. మావోయిస్టులకు ఆహారం, నీరు తక్కువగా ఉంది. ఒకప్పుడు లాజిస్టిక్స్ కి జీవనాధారమైన వెంకటాపురం, పూర్వతి నుంచి వారి సరఫరా గొలుసులు తెగిపోయాయి. హెలికాప్టర్లు పైన తిరుగుతున్నాయి. డ్రోన్లు నిశ్శబ్దంగా జూమ్ చేస్తున్నాయి. నేలపై ఒక వారం రేషన్, రైఫిల్స్ అవిశ్రాంత దృష్టితో దళాలు కదులుతున్నాయి. అటవీ కొండ గన్ పౌడర్తో నిండి ఉంది. కర్రెగుట్ట కొండలు వందలాది ఐఈడీల పాతామని మావోయిస్టు శాంత హెచ్చరించింది. గ్రామస్తులు దూరంగా ఉండాలని తాజాగా భద్రతా సిబ్బంది ఆదేశించారు. కానీ సైనికులు పేలుడు పదార్థాల చిట్టడవిలోకి వెళ్లారు. ప్రతి అంగుళం యుద్ధభూమిపైన ప్రతి చెట్టు ఒక స్నిప్పర్ను దాచిపెట్టవచ్చు. అయినప్పటికీ ఆపరేషన్ తీవ్రతరమవుతోంది. ఆపరేషన్ కోసం భారత వైమానిక దళం క్షేత్రస్థాయిలోకి విమానంలో తరలిస్తోంది. తెర వెనుక మిషన్ నాడి కేంద్రం ఉత్సాహంగా ఉంది. ఛత్తీస్గఢ్ హోంమంత్రి విజయ్ శర్మ, ADG Vivekananda Sinha, inspector general CRPF Rakesh Agarwal, Bastar IGP Sundar Raj కదలికను పర్యవేక్షిస్తున్నారు. ఛత్తీస్గఢ్లోని భద్రతా దళాలు గత 2 సంవత్సరాలలో ఎన్కౌంటర్లలో 300 మందికి పైగా మావోయిస్టులను హతమార్చాయి. 2024లో 10 ప్రధాన ఎన్కౌంటర్లలో మొత్తం 163 మందిని కాల్చి చంపగా, 2025 మొదటి 3 నెలల్లోనే 11 ప్రత్యేక ఆపరేషన్స్లో 142 మంది మరణించారు. 2024లో జరిగిన ప్రధాన ఎన్కౌంటర్లలో 163 మంది మావోయిస్టులు మృతి చెందారు.